కూరగాయలు ఏమీ లేనప్పుడు, అలాగే కారంగా ఏదైనా తినాలనిపించినప్పుడు వెల్లుల్లి కారం తయారు చేసుకొని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. వెల్లుల్లి కారం తయారు చేసుకోవడానికి ఎక్కువ పదార్థాలు అవసరం లేదండి. అలాగే మొదటిసారి చేసిన వాళ్ళకి కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఎక్కువ కారాన్ని ఇష్టపడని వాళ్ళైతే ట్రై చేయొద్దండి. ఎక్కువ కారం తినే వాళ్ళు అయితే మాత్రం తప్పకుండా దీన్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. స్టవ్ పైన కళాయి పెట్టుకొని దాంట్లో తొక్క తీసిన వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి ఈ రెండింటిని డ్రై రోస్ట్ చేసుకోవాలి. వెల్లుల్లి కారంలో కరివేపాకు స్మెల్ చాలా బాగుంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, నేను చూపించిన విధంగా రోస్ట్ అయిన తర్వాత తీసి ప్లేట్లో వేసుకోవాలి. ఆ తర్వాత రెండు స్పూన్ల నువ్వులు, అలాగే కొంచెం జీలకర్ర వేసి అది కూడా నూనె వేయకుండా డ్రై రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఆ తర్వాత డ్రై రోస్ట్ చేసుకున్న నువ్వులు జీలకర్రని చిన్న రోట్లో వేసుకొని దంచుకోవాలి. ఖచ్చితంగా చిన్న రోట్లోనే వెల్లుల్లి కారం చేసుకోవాలండి. మిక్సీలో చేసుకుంటే అంత బాగోదు, రోట్లో చేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం నలిగిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనం డ్రై రోస్ట్ చేసి పెట్టుకున్న కరివేపాకు వెల్లుల్లిని కూడా వేసి కొంచెం బరకగా దంచుకోవాలి. వెల్లుల్లి మెత్తగా అవ్వకూడదు, అలాగని వెల్లుల్లి రెమ్మలు రెమ్మపాలంగా ఉండకూడదు. వెల్లుల్లి అంతా కనబడకుండా కొంచెం కచ్చపచ్చగా దంచుకొని దీన్ని కూడా ప్లేట్లోకి తీసి పెట్టుకోవాలి. మనం తీసుకున్న వెల్లుల్లి కరివేపాకు ముద్ద ఎంత ఉందో దానిలో సగం కారం, కారంలో సగం సాల్ట్ తీసుకోవాలి. అంటే నాకు నాలుగు స్పూన్లు వెల్లుల్లి కరివేపాకు ముద్ద అయిందండి. దానికి రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని కలుపుకుంటున్నాను. వీటన్నింటినీ చేతితో బాగా కలపాలి. ఫ్రెండ్స్, నా వీడియోలో కంటెంట్ చూసి మీకు నచ్చితే కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అంతేనండి, ఇలా కలుపుకుంటే మనకి వెల్లుల్లి కారం రెడీ అయిపోయినట్లే. దీన్ని వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని కొంచెం వెల్లుల్లి కారం వేసుకొని తింటే టేస్ట్ అదిరిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు ఇష్టం ఉంటే దీనిలో ఒక చిన్న చింతపండు కూడా వేసుకోవచ్చు, కానీ నేను వేయలేదండి. చాలా బాగుంటుంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి.